నమస్తే, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త dr anantha lakshmi గారు. అమ్మని అడిగి మనకున్న సందేహాలన్నిటి కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే తల్లి.
ఆడవారు చెవులు కుట్టించుకోవడం అనేది కామన్. ఆడపిల్ల పుట్టిన వెంటనే వాళ్ళకి చెవులు కుట్టిస్తారు అది. కానీ మగవారు చెవులు కుట్టించుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటే అసలు ఎందుకు కుట్టిస్తారు?
అమ్మ, ఇప్పుడు ఆడపిల్లలకి మాత్రమే పరిమితంగాను ఒకప్పుడు మగవాళ్ళు కూడా కుట్టించుకునేవారమ్మా. తప్పనిసరిగా అందరూ కుట్టించుకునేవాళ్ళు ఆ ప్రతి బిడ్డకి.
పుట్టిన ప్రతి బిడ్డ
అంటే చిన్నతనంలో కాదు కానీ ఉపనయన సమయంలో తప్పనిసరిగా చెవులు కుడతారు. ఎందుకు కుడతారు? చెవులు ఎలా దానికి కారణం ఏమిటి అంటే, చెవి గర్భంలో ఉన్నటువంటి శిశువు ఆకారంలో ఉంటుంది. ఈ తమ్మి తల కాళ్ళు పైకి పెట్టి కదా, తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి కదా శిశువు ఉంటుంది.
అవును అవును
ఆ రూపంలో ఉంటుంది బిడ్డ. అలా ఉన్నటువంటి ఈ చెవి సరిగ్గా ఈ చెవిలో మన శరీరంలో, అంటే బయట చెవి, మన శరీరంలో ఉన్న అన్ని నాడీ కేంద్రాల నా నాడీ మండలం యొక్క కొసలు అక్కడ ఉంటాయి. తల ఏది?
కిందకు వస్తుంది.
తమ్మి. ఆ తమ్మిలో జ్ఞాననేత్రం ఎక్కడుంటుందో మూడో కన్ను మనం బొట్టు పెట్టుకునేటటువంటి చోటు సరిగ్గా ఆ ప్రదేశంలో కుడతారు. అది కుడితే ఏం జరుగుతుంది అంటే ప్రతిరోజు జ్ఞాననేత్రాన్ని ప్రచోదన చేసినట్టు అవుతుంది. ఆజ్ఞాచక్రాన్ని, నాడీ వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది మన శరీరంలో. దాన్ని కూర్చుని రోజు ఆ ప్రదేశం పట్టుకుని ఇట్లా ఇట్లా నొక్కుకుంటూ ఉంటే అక్కడ మనకెక్కడ తీరుకుంటుంది నొక్కుకోవాలంటే? అందుకని అక్కడ ఒక బంగారు, అక్కడొక్కటి బంగారమే వాడాలి, ఇంకోటి వాడకూడదని చెప్తారు. బంగారు కడ్డీతో దాన్ని కుట్టి దానికి కొద్ది బరువు గనక కింద పెట్టినట్టయితే మనం కదిలినప్పుడు అలా అది కదులుతూ ఉంటుంది. అది కదులుతూ ఉందంటే ఆజ్ఞాచక్రం ప్రచోదన అవుతూ ఉంటుంది, నాడీ మండలం చక్కగా ఉంటుంది, మంచి తెలివితేటలు ఉంటాయి, బుర్ర బాగా పనిచేస్తుంది, సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు, చదివింది అర్థమవుతుంది, అర్థమైంది గుర్తుంటుంది.
ఈజీగా అసలు ఇట్లా ఇట్లా అయిపోయింది. ఇక్కడ ఇక్కడికి అసలు ఎంత లింక్ వచ్చింది చూడండి అమ్మా.
అదే మరి మన వాళ్ళు ఏదైనా ఒకటి పెట్టారు అంటే దాని వెనకాల ఒక శాస్త్రీయమైనటువంటి సత్యం ఉంది.
అవును.
ఆ సత్యం మనకి వ్యక్తికి ఉపయోగపడుతుంది, కొన్ని అయితే సమాజానికి కూడా ఉపయోగపడే ఉంటాయి. వ్యక్తికి ఎంత ఉపయోగపడిందండి, తెలివితేటలు పెరుగుతుంది కదా.
అవునమ్మా అవునమ్మా.
అందుకే ఉపనయనంలో మగపిల్లలకి చెవులు కుట్టిస్తారు. ఉపనయనంలో తప్పనిసరిగా ఎందుకు కుట్టిస్తారు అంటే వాడు చదువుకోవడానికి ఎడతాడు. ఉపనయనం అంటే పూర్వం అక్షరాభ్యాసం అని లెక్క. చదువుకోవడానికి ఎడుతున్నాడు అంటే బుద్ధి బాగా పనిచేయాలి కనుక, చదివింది గుర్తుండాలి, బాగా చదవగలవాలి, ఉచ్చారణ స్పష్టంగా రావాలి, ఒకదానికొకటి అనకూడదు,
అవునమ్మా.
సకలం అనమంటే సకలం అన్నాడు అనుకోండి, సకలం అంటే హోల్, శకలం అంటే ముక్క, తేడా వచ్చేలా.
ముక్కలు చాలా.
అలాంటిది రావాలి అంటే నాడీ మండలం బాగా పనిచేయాలి. అందుకే మాట వినని పిల్లల్ని ఏం చేస్తారు, చెవి మీద పెడతారు. పూర్వకాలం గుర్తుందా?
అవునమ్మా.
పూర్వకాలం మాట. ఇప్పుడు ముట్టుకుంటే కోర్టుకు వెళ్తారు అనుకోండి.
కేసులు అయిపోతున్నాయి,
<laughs> అందుకని
తిట్టినా అయిపోతున్నాయి.
అదే కదా దానికి, అందువల్లే పిల్లలు అలా తయారవుతున్నారు.
అవును.
అప్పుడు గురువు గారు చెవి మేలేస్తారన్న భయానికి పిల్లలు మాట వినేవారు, చక్కగా బాగుపడేవారు. అలా ఉండేది.
అవునమ్మా. అసలు ఇప్పుడు మగవారు రెండు చెవులు కుట్టించుకోవాలంటారా?
రెండు
రెండు. ఇప్పుడు ఒకటి ఫ్యాషన్ అయిపోయింది వాళ్ళకి కూడా.
ఫ్యాషన్ వేరు, ప్రయోజనం వేరు, రెండు ఉన్నాయి కదా.
అవునమ్మా.
ప్రయోజనం కావాలంటే రెండు కుట్టించుకోవాల్సింది.
అదే ఫ్యాషన్ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిందమ్మా. అంటే మధ్యలో ఆపేసిన ఒక ఫ్యాషన్ నిమిత్తమో ఏ నిమిత్తమో మొత్తం మీద అయితే చెవులు కుట్టించుకుంటున్నారు వీళ్ళు కూడా ఇప్పుడు.
అవునమ్మా.
అసలు కుట్టించుకోమంటే కుట్టి
మీరు ఇంకో సంగతి తెలుసో తెలియదో, ఐఐటిలో చేరినటువంటి పిల్లలందరూ చాలామంది మీకు జ్ఞానం బాగా ఉంటుంది, తెలివితేటలు బాగుంటాయి, చురుగ్గా ఉంటారు అని చెప్తే తప్పనిసరిగా చెవులు కుట్టించుకుని పెడుతున్నారు. మీ ఐఐ ఐఐటిఎన్స్లో చాలామందికి చెవులు కుట్టుంటాయి, పోగులు ఉంటాయి, మీరు గమనించండి.
ఓ ఇప్పుడు ఐఐటి వాళ్ళందరూ చెక్ చేసుకుంటూ ఉంటారు.
అంటే చాలామంది, అందరూ కాదు, చాలామంది. ఎందుకంటే ఒకసారి చదివితే గుర్తుంటుంది, పదిసార్లు చదవక్కర్లేదు అన్నప్పుడు సులభంగా ఉండేదానికి పెడతారు కదా.
అంతే అమ్మా.
ఇప్పుడు అందుకే విదేశాల్లో కూడా ల్యాబొరేటరీలో పనిచేయడానికి ముందు మెమరీ ఎక్సర్సైజ్ చేయమని చెప్తారు. ఏమిటా మెమరీ ఎక్సర్సైజు? వాళ్ళు వాళ్ళు ఇలా పెట్టరు, ఇలా ఇలా చెవులు పట్టుకుని గుంజీలు తీయమని.
అయితే పూర్వకాలంలో కూడా చదవకపోయినా స్కూల్కి వెళ్ళకపోయినా గుంజలు తీపిచ్చేవారు తప్పు చేస్తే.
అవునమ్మా, అవును. గుంజీలు తీస్తే స్థిరత్వం వస్తుంది, కుదురుగా ఉంటారు. లేచి వెళ్ళిపోవాలి లేచి వెళ్ళిపోవాలని ఉండదు, కాసేపు కదలకుండా కూర్చుంటారు.
అది గుంజలు తీపిచ్చేవారు, పది గుంజలు తీయాలి, కూర్చోవాలి, మన చెవులు మనమే పట్టుకుని. ఎంత లాజిక్ ఉందమ్మా ఒక్కొక్క అంశానికి సంబంధించి వెనకాల శాస్త్రీయంగా, అంటే అది సైంటిఫిక్ గా కూడా ఇది ఉంది
మరి సైన్సే ఉంది, సైంటిఫిక్గా కూడా కాదు, ఉన్నదే సైన్స్.
ఎక్కువ. దాన్ని <laughs> సైన్స్నే మనం కొంచెం అర్థమయ్యే భాషలో, మనకు అర్థమయ్యే భాషలో చెప్పడం జరిగింది. ఏదో పూర్వం నుంచి వస్తుంది, పెద్దవాళ్ళు చెప్పారంటే కనీసం వింటారేమో అన్నట్టుగా అలా తీసుకొచ్చారు. మొత్తానికి దాని వెనకాల చాలా అర్థం. ఇంత మెమరీ ఉన్నదాన్ని ఎలా వదిలేస్తున్నారు అందరూ అసలు. అమ్మ అంతేకాకుండా గతంలో అంటే రాజుల కాలంలో ఏమో జుట్టులు ఉండేమో సినిమాల్లో టీవీలో చూడటం తప్ప మనకి మామూలుగా తెలిసింది కాదు. ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ లాగా అబ్బాయిలు కూడా జుట్టు పెంచుకో, అమ్మాయిలు అంటే కామన్ గా జుట్టు పెంచుకుంటున్నారు కొంతమంది, అబ్బాయిలు అయితే అబ్బాయిలాగా వాళ్ళకు కూడా
కామన్గానా? ఎక్కడ కామన్గా జుట్టు పెంచుకుంటున్నారా? అయ్యో రామా.
కొంతమంది అమ్మ, కొంతమంది ఏంటంటే అబ్బాయిలా కొంచెం హెయిర్ స్టైల్ చేయించుకుంటున్నారు, అబ్బాయిలు మాత్రం అమ్మాయిలా జుట్టు పెంచుకుంటున్నారు. ఏంటంటే రీజన్ మళ్ళీ ఆ రోజులు వస్తున్నాయా లేకపోతే ఏం జరుగుతుంది?
లేదమ్మా, అసలు జుట్టు తీయడం అన్నది పద్ధతి కాదు,
ఇద్దరు
అసలు తీయకూడదు. జుట్టు చక్కగా పెంచుకుంటారు. పూర్వకాలం మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా పెంచుకునేవాళ్ళు. అలా పెంచుకుంటే ఆడవాళ్ళ శిరోజాలంకరణ వేరు, మగవాళ్ళ శిరోజాలంకరణ వేరు.
హ్మ్.
వెనక నుంచి చూస్తే కూడా ఆ జుట్టు ఆ వేసుకున్నటువంటి ముడులు జడలు వాటి వల్ల అది మగ ఆడో తెలిసేది, అంత బాగా ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికే చైనా వాళ్ళు జుట్టు జడలు వేసుకుంటారు, మీకు తెలుసు కదా.
హ్మ్.
చైనా మగవాళ్ళందరూ కూడా వాళ్ళు పైగా జడలు కూడా వేసుకుంటారు, ఈ కుంఫు అది ఆడేటటువంటి వాళ్ళు.
అవును. అవును. హ్మ్. అవునవును.
అది పద్ధతి. జుట్టు తీయడం అన్నది పద్ధతి కాదు.
హ్మ్.
వాళ్ళు తీసేది ఏమిటంటే గడ్డాలు మీసాలు తీసేవాళ్ళు, ఎందుకంటే అస్సలు ఉండేవి కాదు.
హ్మ్.
అదేమిటో దరిద్రం, సినిమాల్లో మనకి మునుల గడ్డాలు మీసాలు పెడతారు, వాళ్ళు ఎప్పుడు ఉంచుకోలేదు.
హ్మ్.
తపస్సు చేస్తూ కదలని పరిస్థితిలో ఉన్నప్పుడే తప్ప మిగిలినప్పుడు ఆశ్రమాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు పెంచుకునేవారు కాదు. ఎందుకంటే శుచికి తక్కువ. అవి గడ్డాలు మీసాలు పెంచుకుంటే తిన్నప్పుడల్లా వాటిని క్లీన్ చేసుకోవడం ఎంత కష్టం.
హ్మ్. <laughs>
అందుకని వా వాళ్ళు మాత్రం నిత్యం వాటిని వాటికి దినాలు ఉన్నాయి, ఈ రోజుల్లో చేయొచ్చు, ఈ రోజుల్లో చేయకూడదని ఆ విధంగా తొలగించుకునేవారు.
హ్మ్. హ్మ్.
జుట్టు మాత్రం పెంచుకునేవారు, అంతేగాని జుట్టు తీసేయడం అన్నది లేదు.
హ్మ్.
తప్పనిసరిగా అందరికీ ఉండేది. నిగమశర్మ అక్క పాండురంగ మహత్యంలో తమ్ముడికి చాలా రోజులకి ఇంటికి వస్తే వాడికి చక్కగా తలంటి పోసి భోజనం అయిన తర్వాత కూర్చుని తల దువ్వి, ఇంతకాలం సంస్కారం లేదని తల్లో ఉన్న పేలన్నీ తీసి వాటన్నిటికి వాడి సుఖం కలిగేటట్టుగా చేసి చక్కగా ముడివేసి దాంట్లో పూలదండ పెట్టింది అని ఉంది వర్ణన.
హ్మ్.
ఆ మగవాళ్ళు కూడా పూలు పెట్టుకునేవాళ్ళు.
హ్మ్.
మరి జుట్టు లేకపోతే రాముడు జుట్టుని జడలెట్టా కట్టించుకున్నాడమ్మా? క్రాప్ వేయించుకుంటే జడలు కట్టించుకునే పనే ఉంది,
హ్మ్.
పెద్ద జుట్టే ఉంది.
అవును.
అయితే పట్టాభిషేకం సమయానికి రాముడికి గుండుంది.
హ్మ్. ఎందువల్ల అంటారు?
ఎందువల్ల అంటారు? అక్కడి నుంచి అరణ్యవాసం నుంచి రాగానే ముందు చాలా మెత్తగా నొప్పి తెలియకుండా సున్నితంగా హాయిగా క్షురకర్మ చేయగలిగినటువంటి క్షురకుల్ని పిలిచి వీళ్ళందరికీ క్షురకర్మ చేయించాడు.
ఆ! హ్మ్.
ఎందుకంటే జడలు పెంచుకున్నాడు కదా రాముడు అరణ్యవాసంలో ఉండగా.
హ్మ్. హ్మ్.
అందుకని చక్కగా క్షుర, పైగా అక్కడికేమీ ఆయన ఏమన్నా కత్తులు కటార్లు పట్టుకెళ్ళాడా? జుట్టు పెరిగింది, గడ్డం పెరిగింది, పసివాడు ఏం కాదుగా.
అవును. అవును. అవును.
అందుకని గడ్డాలు మీసాలు జుట్టు అంతా తీయించాడు.
హ్మ్.
అరణ్యవాసంలో రాముడికి గడ్డాలు మీసాలు ఉన్నాయి, జుట్టేమో జటలు కట్టుంది.
హ్మ్.
పట్టాభిషేక సమయానికి మొత్తమంతా తీయించి శుచిగా చేశారు, నున్నగా ఉంటాడు. ఎక్కడో ఒక చోట శిల్పంలో ఉంటుంది పట్టాభిషేకం చేసుకుంటున్నటువంటి రాముడిది, చక్కగా గుండు పిలక ఉన్నటువంటి రాముడు లక్ష్మణుడికి అలా ఉన్నటువంటి రూపం.
హ్మ్. ఈ విషయం అసలు చాలా మందికి తెలియకపోవచ్చమ్మా.
తెలియకపోవచ్చుగా, తెలియదు హండ్రెడ్ పర్సెంట్.
నిజంగా. ఎందుకంటే ఇప్పుడే ఫస్ట్ టైం వింటున్నాను నేను కూడా.
అదే
మనం చూసినంత సినిమాల్లో కాబట్టి రాముడు కొంచెం యంగ్‌గా మంచి జుట్టుతో కిరీటం పెట్టగానే మంచి అందంగా కనిపించడం ఇలా అనుకుంటాం.
మరి రా వీళ్ళ మొహాలకి గడ్డాలు మీసాలు ఎందుకు ఉండవు అంటే రవివర్మ ప్రభావం.
రవివర్మ మలయాళీ కదా, వాళ్ళు గడ్డాలు మీసాలు పెంచుకోరు.
ఆ!
అమ్మో, మీసం పెంచితే ఆడవాళ్ళు ఊరుకోరు అక్కడ.
ఓహ్!
అంచేత అంచేత రవివర్మ వేసినటువంటి చిత్రాలు మనకి చాలా పాపులర్ అయ్యి ఇప్పుడు మనకి రాముడు, కృష్ణుడు వీళ్ళందరినీ చూస్తే ఎవరు గుర్తొస్తారు?
<laughs> ఆహా!
ఏ రూపం గుర్తొస్తుందంటే రవివర్మ వేసిన చిత్రమే గుర్తొస్తుంది. అంత ప్రభావం అన్నమాట.
ఆ! హ్మ్.
ఆ ప్రభావం మన మీద ఉండి అరణ్యవాసంలో ఆయన కనీసం పాతికేళ్ల వాడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు పాతిక ఇరవై ఏడు ఇరవై ఏడేళ్ళు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సమయంలో గడ్డాలు మీసాలు లేకుండా ఉంటాడా పాపం పిల్లడు?
ఉంటాయి. <chuckles> ఉంటాయి.
ఉండాలి కదా. జుట్టు ఉంది, జుట్టేమో ఇది కట్టేసుకున్నాడు, జడలు కట్టేసుకున్నారు, సంస్కారం చేసుకోకూడదు కనుక.
జడలు కట్టుకున్నారు. అవును.
మరి ఇవి పెరుగుతాయి, వీటికి చేస్తే తినడానికి కష్టం, ఇబ్బంది.
అవును. హ్మ్.
అంచేత అవి అక్కడ చేసుకోవడానికి వీళ్ళ వీళ్ళకి చేతనవనా? వీళ్ళంతా వీళ్ళు చేసుకోగలరా? వీళ్ళకి ఎవరో ఒకళ్ళు చెయ్యాలి, అంతే కదా.
అవును. అవునమ్మా.
ఇప్పుడిప్పుడైతే ఎవరికి వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ మొన్న మొన్నటి దాకా కూడా ఎవరు వాళ్ళంతటి వాళ్ళు చేసుకునేవాళ్ళు కాదు కదా, చేసేవారు.
చేసుకునేవారు కాదు. ఒక మనిషొచ్చి చేసేవారు. ఇప్పుడు కొత్తగా వచ్చేసింది.
కనుక మరి దానికి అవి పెరిగే ఉన్నాయి వాళ్ళకి.
ఓకే.
మరి ఎంతంటే గడ్డాలు మీసాలు లేకుండా రాముణ్ణి చూస్తాం అరణ్యవాసంలో.
<laughs>
పట్టాభిషేక సమయానికి గిరజాల జుట్టు ఎట్లా వచ్చింది ఆయనకి?
అదే కదా!
లేదు.
<laughs> ఇందులో కూడా ఇంకొక అంశం అమ్మా. అసలు జుట్టు కత్తిరించకూడదంటున్నారు. ఈ మధ్య ఆడవాళ్ళు అసల తీయకూడదని అంటారు. కానీ గుడులకి, దేవాలయాలకెళ్ళినప్పుడు కొన్ని కొన్ని దేవాలయాలు అసల ఆహ్, గుండు చేయించేసుకుంటున్నారు చాలా మంది.
అంటే జుట్టు మనిషికి అహంకారానికి సంకేతం కదా.
ఓకే.
నా అహంకారం మీకు ఇచ్చేస్తున్నానని చెప్పడానికి ఇస్తారంతే, అంతకన్నా ఇంకేం
ఆ! ఓకే అమ్మ. మంచి వివరాలు అందించారు. ధన్యవాదాలమ్మ.
ఇస్తారు.